హాయ్ హలో బ్రో, ఎలా ఉన్నారు అందరూ? రీసెంట్గా వచ్చేసి Qatar లో ఒక చిన్నపాటి ఇన్సిడెంట్ అయితే జరిగింది బ్రదర్. అదేంటంటే కనుక Qatar కి సంబంధించినటువంటి ఒక అతను, నేను ప్రజెంట్ అయితే అల్ ఒకేర్ల్ అనేటువంటి ప్లేస్లో అయితే వర్క్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు మనం వెళ్ళినట్లయితే కనుక అల్ మెషఫ్ అనేటటువంటి ఒక ప్లేస్ అయితే ఉంది. అక్కడ ఏం చేశారంటే కనుక ఒక Qatar అతను ఇంట్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్కి అయితే ఒక వర్క్ అయితే చెప్పాడు. ఏంటంటే కనుక లాండ్రీకి వెళ్ళేసి నా బట్టలు తీసుకొని రా అని చెప్పేసి. అదే మూమెంట్లో వచ్చేసి ఆ డ్రైవర్కి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ మేడం వచ్చేసి పలానా చోటుకి వెళ్ళేసి బట్టలు తీసుకొని రా అని చెప్పేసి చెప్పిందనమాట. సేమ్ టైంలో సేమ్ టైంకి వచ్చేసి ఇద్దరు ఒకే వర్క్ చెప్పడం మూలంగా ఏం చేశాడంటే కనుక ఫస్ట్ వచ్చేసి మన డ్రైవర్ ఏం చేశాడంటే కనుక మేడం ఎక్కడైతే చెప్పారో అక్కడ నుంచి బట్టలు తీసుకోవడానికి అయితే వెళ్ళాడు. ఈ లోపల వాళ్ళ కఫీల్ వచ్చేసి 2-3 సార్లు అయితే ఫోన్ చేశాడు. మరి నేను లాండ్రీ నుంచి బట్టలు తీసుకొని రమ్మన్నాను కదా, మరి ఇది ఎందుకు తీసుకొని రాలేదు, ఏమి ఇంత లేట్ అంటే కనుక తను చెప్పాడు అనమాట, మేడం ఇలా చెప్పింది కాబట్టి నేను బట్టలు తీసుకోవడానికి వెళ్ళి వచ్చాను సార్ అని చెప్పేసి. కానీ ఏమాత్రం అతను చెప్పిన మాట వినకుండా Qatar కి సంబంధించినటువంటి అతను ఎవరైతే ఉన్నారో ఆయన వచ్చేసి కోపగించుకునేసి అతన్ని తిట్టడమే కాకుండా ఒక 2-3 దెబ్బలు కూడా వేశాడు. అంతే, యూపీకి చెందినటువంటి అతను అనమాట ఆ డ్రైవర్. అంతవరకు అంతేకాకుండా ఇంతకుముందు వచ్చేసి మనకు ఆంధ్రాకు చెందినటువంటి డ్రైవర్ కూడా అదే హౌస్లో వర్క్ చేస్తుండేవాడు. ఆంధ్ర వాళ్ళు కాబట్టి మనం ఎక్కువగా పేషెన్స్ ఎక్కువగా ఉంటుంది కదా, తను ఎన్నైనా కూడా కాస్త పడుతూ వచ్చాడు. యూపీకి చెందిన అతను కావడం మూలంగా కొద్దిగా కోపగించుకొని ఏం చేశాడంటే కనుక డైరెక్ట్గా అల్ఫాజా అనేటువంటి పోలీస్ సంబంధించినటువంటి ఒక ఏమంటారు అదొక వ్యవస్థ అనుకోండి, the powerful police ఎవరైనా ఉన్నారంటే కనుక అల్ఫాజా వాళ్ళ దగ్గర పోయేసి చెప్పాడు అనమాట. సార్ ఇలా నాకు చాలా ఇబ్బందిగా ఉంది, ప్రతిరోజు నన్ను ఇలా గొడవ పెడుతూ అదేవిధంగా తిడుతూ ఉండడమే కాకుండా ఈరోజు ఏకంగా నన్ను 2-3 దెబ్బలు కొట్టాడు, నేను ఇక ఇంట్లో వర్క్ అయితే చేయను, నాకైతే ఇష్టం లేదు అని. ఇమీడియట్గా వాళ్ళు ఏం చేశారంటే కనుక పలానా పోలీస్ స్టేషన్ దగ్గరికి నువ్వు వెళ్ళి మేము వస్తామని చెప్పేసి అతన్ని పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నారు. అతను వెళ్ళిన తర్వాత వచ్చేసి వాళ్ళు కూడా అల్ఫాజా వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత Qatar అతనికి ఫోన్ చేశారనమాట. ఏమని, ఇట్లా మీ పలానా డ్రైవర్ అయితే ఇక్కడ వచ్చి ఉన్నాడు, అతనికి వర్క్ మీ ఇంట్లో చేయడం ఇష్టం లేదంట, నువ్వు ఇమీడియట్గా ఇక్కడ రావాలి, ఎందుకు కొట్టావో మాకు తెలియాలని చెప్పంగానే Qatar అతను ఏం చెప్పాడంటే కానీ లేదు నేను పలానా చోట ఉన్నాను తర్వాత వస్తానని. కానీ అక్కడ ఉన్నది అల్ఫాజా వాళ్ళు, ఎటువంటి వాళ్ళైనా సరే ఖచ్చితంగా వచ్చే తీరాలి కాబట్టి ఇమీడియట్గా వార్నింగ్ ఇస్తానని Qatar కి చెందినటువంటి అతను అక్కడికి వచ్చాడు. వచ్చిన తర్వాత అతన్ని అడిగారు ఎందుకు కొట్టావు ఏంటంటే కనుక ఇలా ఇలా లేట్ అయింది, నాకు ఎమర్జెన్సీ వర్క్ ఉన్నది అని చెప్పడంతో కోపగించుకున్నటువంటి పోలీసులు కొట్టే హక్కు తిట్టే హక్కు నీకు లేదు, ఇష్టమైతే పెట్టుకో, కష్టమైతే వాళ్ళని పంపించాలి కానీ కొట్టేటువంటి హక్కు నీకు ఎవరిచ్చారని చెప్పేసి తను మందలిచ్చి నీకు ఖచ్చితంగా ఒక 15 నిమిషాలు టైం ఇస్తున్నాను, ఈ 15 నిమిషాల లోపల అతని జీతము అదేవిధంగా టికెట్ రెండు అతని చేతిలో పెట్టాలని చెప్పిన వెంటనే ఇమీడియట్గా తీసుకొని వచ్చేసి తన జీతము అదేవిధంగా టికెట్ కూడా తనకిచ్చి డ్రైవర్కి పంపించేశారు. అయితే మరి కేవలం టికెట్ డబ్బులు ఇవ్వడంతోనే సరిపోయిందా అంటే కనుక లేదు.
Qatar అతనికి వచ్చేసి 3000 రియాల్ ఫైన్ కూడా వేశారు. మన ఇండియన్ కరెన్సీలో చూసుకుంటే కన్నా 66,000 రూపాయలు ఫైన్ అయితే వేశారు. హ్యాపీగా మనకు యూపీకి చెందినటువంటి అతను ఇంటికి కూడా వెళ్ళిపోయాడు. కాబట్టి మీలలో ఎవరైనా కానీ తిట్టడం కానీ, ఎక్కువగా ఇంటికి పంపించకుండా ఇబ్బంది పెట్టడం కానీ, లేదంటే కనుక కొట్టడం కానీ చేస్తే కానీ మీరు డైరెక్ట్గా అల్ఫాజా వాళ్ళని కానీ పోలీస్ స్టేషన్ కానీ కలవండి. అంతేకాకుండా Qatar వచ్చేసి the peaceful మరియు secured country in the world number 1 అని చెప్పేసి ప్లేస్ కూడా ఇచ్చారు బ్రదర్. అది కూడా ఎలాగంటే కన్నా మీకు తెలుసు కదా, ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సంఘటనలు అయితే వాళ్ళు గ్యాదర్ చేసి, అంటే ఎక్కడెక్కడ ఆడపిల్లలకి ఇబ్బందిగా ఉన్నది, అంటే రేపులకు గురవుతున్నారా, లేదంటే దొంగతనాలు ఎక్కువగా ఉన్నాయా, లేకపోతే హత్యలు ఎక్కువ జరుగుతున్నాయా, ఇటువంటి అన్ని గ్యాదర్ చేసేసి ఒక కంట్రీని అయితే సెలెక్ట్ చేస్తారు కదా. ఆ విధంగా వచ్చేసి ఖతర్ని వచ్చేసి safest country and secured country in the world అని చెప్పేసి ఫస్ట్ ర్యాంక్ అయితే ఇచ్చారు ఖతర్కి. కాబట్టి మీరు ఎటువంటి పరిస్థితుల్లో భయపడకుండా మీకు ఏదైనా సమస్య వచ్చినా ఏమొచ్చినా కూడా పోలీస్ వాళ్ళనైతే మీరు కాంటాక్ట్ అవ్వండి, ఖచ్చితంగా వాళ్ళైతే మీకైతే న్యాయం అయితే చేస్తారు. ఇంకోటి కూడా బ్రదర్, ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చేసి లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను, మీరు తప్పి కూడా తాగినప్పుడు వచ్చేసి బండు తోలేటప్పుడు ఆడవాళ్ళతో అసభ్యంగా అయితే ప్రవర్తించకండి. ఇలాగే ప్రవర్తించినటువంటి ఒక శ్రీలంక డ్రైవర్కి అయితే కనుక జైల్లో వేయడమే కాకుండా అతనికి వచ్చేసి 10,000 రియాల జరిమానా కూడా వేశారు. 10,000 రియాలు అన్నా కూడా మనకు దాదాపుగా 2,20,000 రూపాయలు. డ్రింక్ అండ్ డ్రైవ్ చేయకండి, ఫోన్లలో ఎక్కువగా మాట్లాడకండి. సో ప్రతి విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా అయితే వ్యవహరించండి. ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మీకోసం మీ ఫ్యామిలీ అయితే ఎదురు చూస్తున్నది. సో ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది అయితే అది బ్రదర్. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ from Abdul Rehman YouTube channel. కాస్త పిల్లల్ని ఈ డ్రగ్స్కి, మందుకి, అదేవిధంగా బెట్టింగ్ యాప్స్కి కాస్త దూరంగా అయితే ఉంచండి. అందరూ బాగుండాలని చెప్పి మరోసారి కోరుకుంటూ have a nice day and bye bye, take care.